గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నేను ఒక వీడియో చేస్తున్నా. ఇప్పుడు NHTSలో మనకి ఉన్న మాడ్యూల్స్ చాలామందికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే దీన్ని విరివిగా వాడుతున్నాం మనం కాబట్టి అందరికీ తెలిసి ఉండొచ్చు. కాకపోతే కొన్ని ఆప్షన్ గురించి లోతుగా మీకు తెలిసినా కూడా లోతుగా చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నా. ఏంటంటే మనకి లాస్ట్ ఆప్షన్ ఈ యాప్ ఓపెన్ చేయగానే మనకి కొన్ని మాడ్యూల్స్ కనిపిస్తున్నాయి కదా, అందులో last module reports and register. ఇది ఓపెన్ చేస్తే చూడండి, మనకి ఇట్లా ఓపెన్ చేయంగానే ఏం కనిపిస్తుంది, కుటుంబ సర్వేతో జత చేయని లబ్ధిదారుల సంఖ్య అని ఉంది కదా. ఇది ఎందుకు కనిపిస్తుందో మీకు అందరికీ తెలిసే విషయము. వీటిని మనం సర్వేలో అటాచ్ చేయాలి. చేయకపోతే ఏం ప్రాబ్లం అవుతుంది అనేది నీకు తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఓకే కొట్టి రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ ఓపెన్ చేస్తున్నా చూడండి. దీనిలో కొన్ని సబ్ మాడ్యూల్స్ వచ్చినాయి. అందులో అంగన్వాడీ సెంటర్ సమ్మరీ రిపోర్ట్ అని ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా. సమ్మరీ రిపోర్ట్ అని అంటే మొత్తం అంగన్వాడీ సెంటర్లో ఉన్న బెనిఫిషరీ టోటల్ సమ్మరీ, ఎంతమంది గర్భిణీలు ఉన్నారు, ఎంతమంది బాలింతలు ఉన్నారు అనేది, మన దగ్గర ఎంతమంది రిజిస్టర్ అయినరు అన్నదాన్ని గురించి ఈ మాడ్యూల్లో ఉంటుంది. దీన్ని ఓపెన్ చేస్తే చూడండి ఏమొస్తుంది. ఇప్పుడు పైన మనకి జనవరి 2025 ప్రజెంట్ మంత్ కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ pregnant womens 12, lactating mothers 2, 0 to 6 months 2, 7 to 3 37, 3 to 6 41. ఇవన్నీ మనకి యాప్లో రిజిస్టర్ అయినాయి అన్నట్టు. ఈ కేటగిరీలో ఆ యాప్లో రిజిస్టర్ అయినాయి. పక్కలో చూడండి ఎస్ఎన్పి రిసీవ్డ్ అని ఉంది కదా. ఈ ఎస్ఎన్పి రిసీవ్డ్ ఎంతమంది మన దగ్గర ఫుడ్ తీసుకుంటున్నారు అని అర్థం. ఫుడ్ రిసీవ్ చేసుకున్నట్టే వాళ్ళు ఎంతమంది. దానిలో ప్రెగ్నెంట్ ఉమెన్స్ 12కి 12 మంది తీసుకుంటున్నారు. బాలింతలు సెకండ్ 2కి 2 తీసుకుంటున్నారు. 0 నుంచి 6 నెలల పిల్లలు 2కి 0 కనిపిస్తుంది. ఎందుకంటే మనం 0 నుంచి 6 నెలల పిల్లలకి ఏమి ఇవ్వం కాబట్టి 0 కనిపిస్తుంది. 7 to 3 years పిల్లలు 37కి 5 మెంబర్స్ మాత్రమే కనిపిస్తున్నారు. ఏంటి 5 మెంబర్స్ అంటే మనము టేక్ హోమ్ రేషన్ అనేది ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్న 100% మనం ఇచ్చేస్తాం. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. కానీ ఇక్కడ 5 మెంబర్సే కనిపిస్తున్నారు. ఎందుకు అంటే ఈ 5 మెంబర్స్ మనకు అటెండెన్స్లో వచ్చింది అన్నట్టు. ఈ పిల్లలు ఎవరు అనంటే ఇక్కడ టీహెచ్ఆర్ ఇచ్చిన విషయము, ఈ టీహెచ్ఆర్ ఇచ్చింది ఇక్కడ మనకి నెంబర్ రాదు. ఇక్కడ 5 ఎంత వచ్చింది అని అంటే 2.5 పిల్లలు మనకు అటెండెన్స్లో కనిపిస్తారు కదా, ఆ పిల్లలకు అటెండెన్స్ ఎంటర్ చేస్తే అది ఇక్కడ కనిపిస్తుంది. ఎంతమంది 2.5 పిల్లలకు మనం అటెండెన్స్ వేసినామో అది ఆ ఫిగర్ ఇక్కడ 5 కనిపిస్తుంది. తర్వాత 3 to 6 పిల్లలు 41 రిజిస్ట్రేషన్స్ అయితే 23 మెంబర్స్కి మనం ఎస్ఎన్పి ఇచ్చినట్టు కనిపిస్తుంది. అంటే మన దగ్గర మొత్తం టోటల్ పిల్లలు ఎంతమంది అంటే, అటెండ్ అయిన పిల్లలు ఎంతమంది అంటే 3 to 6 23, 2.5 పిల్లలు, 2.5 to 3 పిల్లలు ఎంతమంది అంటే 5 మెంబర్స్, మొత్తం 28 మెంబర్స్ ఇక్కడ టోటల్ వచ్చింది. ఇక్కడ టోటల్ కూడా చూడండి, 7 to 3, 3 to 6 మాత్రమే టోటల్ కనిపిస్తుంది. గర్భిణీలు గర్భిణీలు, బాలింతల బాలింతలు టోటల్ కనిపించదు మనకి. ఇక్కడ టోటల్ కూడా మనకి నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్లో కూడా టోటల్ చైల్డ్ అన్నారు కదా, ఈ టోటల్ చైల్డ్ అనేది 0 to 6, 37, 40, 41 మొత్తం కలిపి 80. టోటల్ బెనిఫిషరీ అనేది ఇది బ్లూ కలర్లో వస్తుంది కదా, ఇక్కడ మళ్ళీ గర్భిణీ బాలింతలు కలుపుకొని ఇక్కడ వస్తుంది. తర్వాత కింద ఏముంది, ఎస్యూడబ్ల్యూ పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎంయూడబ్ల్యూ ఎంతమంది ఉన్నారు, శామ్ ఎంతమంది ఉన్నారు, మ్యామ్ ఎంతమంది ఉన్నారు, సివియర్ అండర్ వెయిట్ ఎంతమంది ఉన్నారు, మోడరేట్ అండర్ వెయిట్ ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే నీ సెంటర్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. SUW, MUW, SAM, MAM, severe, moderate ఈ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు అనేది మనకు కనిపిస్తుంది అన్నట్టు. తర్వాత మనం లాస్ట్ మంత్ బెనిఫిషరీ చూసుకోవాలి అనుకుంటే ఇక్కడ సంవత్సరం సెలెక్ట్ చేసుకొని, తర్వాత ఇక్కడ నెల సెలెక్ట్ చేసుకొని ఓకే కొడితే మనకు లాస్ట్ మంత్ కూడా నువ్వు ఎంతమందికి ఎస్ఎన్పి రిసీవ్ చేసుకున్నారు అనేది, 21 డేస్ అబవ్ ఎంతమందికి రిసీవ్ చేసుకున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. అంటే మనం ఏ నెల కావాలిస్తే ఆ నెల మనం అటెండెన్స్ చూసుకోవడానికి ఇక్కడ వీలుంటుంది. అలాగే శామ్ పిల్లల్ని కానీ, ఎస్యూడబ్ల్యూ ఎంయూడబ్ల్యూ పిల్లల్ని కానీ, స్టంటింగ్ పిల్లల్ని కానీ చూసుకోవడానికి కూడా ఇక్కడ వస్తుంది. ఇక్కడ రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్లో పోతే అంగన్వాడీ సెంటర్ సమ్మరీ రిపోర్ట్లో ఇది కనిపిస్తుంది. వీటి గురించి ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. తర్వాత నెక్స్ట్ లిస్ట్ ఆఫ్ రెండోది ఏంది, సమ్మరీ అయిపోయింది కదా మనకి. రెండోది ఏంది, list of pregnant women. Pregnant ఉమెన్కి సింబల్ చూడండి, ప్రెగ్నెంట్ ఉమెన్ సింబల్ కనిపిస్తుంది చూడండి. తర్వాత దీన్ని క్లిక్ చేస్తే ఇప్పుడు రైట్ మార్కులు, తర్వాత కొన్ని రాంగ్ మార్కులు వచ్చినాయి. ఇవి ఎందుకు ఇట్లా వచ్చినాయి అనేది ఒకసారి ఇంతకుముందు మనం యాప్ ఓపెన్ చేయంగానే కనిపిస్తుంది కదా, మ్యాప్ not mapped అని చెప్పి కనిపిస్తుంది కదా. అయితే అవి ఇక్కడ ఎన్ని మ్యాప్ కాలేదు అనేది ఇక్కడ కనిపిస్తుంది. ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎన్ని మనకు మ్యాప్ కాలేదనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ రాంగ్ మార్కులు ఉన్న 1, 2, 3, 4, 5, 6, 7, 8 8 8 మెంబర్స్ మనకి ప్రెగ్నెంట్ ఉమెన్లు ఇంకా సర్వేకి మ్యాప్ కాలే. ఇది ఇట్లే పెట్టుకొని మనం ఇట్లే పెట్టుకొని చేసుకుంటా పోతే మళ్ళీ మ్యాప్డ్ దానిలో మళ్ళీ ఏదో ఒక రోజు మన డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ మనకి డీటెయిల్స్ పెడతారు. ఇంతమందిని మ్యాప్ చేయలేదు, మ్యాప్ చేపియండి అని చెప్పి మనల్ని మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాటిని అప్పుడే వెంటనే ఏ సర్వే మెంబర్ అనేది ఆ సర్వేకి మ్యాప్ చేయండి. మ్యాప్ చేయడం పెద్ద టైం పట్టదు కదా. మళ్ళీ వీటిని మళ్ళీ మన వాళ్ళు పెట్టిన తర్వాత చాలామంది ఇంతమంది ఇంతమంది సర్వేకి మ్యాప్ కాలేదు అనే మాట రాకుండా మీరు రిజిస్టర్ అయిన వెంబడే, ఒక రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంబడే సర్వేకి మ్యాప్ చేయండి. ఈ రైట్ మార్కులన్నీ మ్యాప్ ఉన్నాయి, రాంగ్ మార్కులన్నీ మ్యాప్ లేదు అని అర్థం. అప్పుడు ఇక్కడ రాంగ్ మార్కులు ఉన్నాయి మనము ఎంటర్ చేస్తే ఎక్కడ ఏంది అనేది కనిపిస్తుంది, డీటెయిల్స్ మొత్తం కనిపిస్తుంది. దీన్ని మనం సర్వేకి మ్యాప్ చేసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ లాక్టేటింగ్, సేమ్ లాక్టేటింగ్ మదర్కి చూడండి సింబల్ ఎట్లా ఉంది, పాప సింబల్ ఉంది కదా, మదర్ అండ్ చైల్డ్ సింబల్ ఉంది. ఇది కూడా ఓపెన్ చేస్తే సేమ్ అదే మ్యాప్ రైట్ ఉన్నాయి, మ్యాప్ కానివి రాంగ్ ఉన్నాయి. వీటిని మనం వెంటనే మ్యాప్ చేయండి. దయచేసి మ్యాప్ చేసేస్తే మళ్ళీ మనకి ఏ ప్రాబ్లం ఉందలో ఉండదు. తర్వాత ఇక్కడ చూడండి యాడ్ ఎ ట్విన్ చైల్డ్ అని ఉంది కదా, ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు. మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నా, ఈ ఒకవేళ కవల పిల్లలు ఎవరైనా పుడితే రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ ఇదే మదర్కి ఇంకొక చైల్డ్ ఉంటే, అంటే కవల పిల్లలు ఉంటే యాడ్ ట్విన్ చైల్డ్ అని కొట్టాలి. తర్వాత లేదు అంటే రీ ఎన్రోల్డ్ అంటే ఒక బాలెంత అయిన తర్వాత మళ్ళీ గర్భిణీ, మళ్ళీ ఈమెనే గర్భిణీ అయితే మళ్ళీ రీ ఎన్రోల్డ్ ప్రెగ్నెంట్ ఉమెన్ అని మళ్ళీ కొడితే ఆమె డీటెయిల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. తర్వాత లిస్ట్ ఆఫ్ చిల్డ్రన్ కూడా సేమ్ చూడండి, చాలా ఇద్దరు ముగ్గురు మనకి ఇంకా సర్వేకి యాడ్ కాని పిల్లలు ఉన్నారు, మిగతా వాళ్ళంతా యాడ్ అయినరు. వీటిని వెంటనే సర్వేకి మ్యాప్ చేసేసేయండి. అలాగే అడాలసెంట్ గర్ల్స్ కూడా సేమ్ చాలామంది మ్యాప్ కాలేదు, మ్యాప్ చేసుకోవాలి సర్వేకి. తర్వాత ముఖ్యమైన మాడ్యూల్ ఏంటంటే ఈఎల్రీ గ్రోత్ రిపోర్ట్. మనకి గ్రోత్ రికార్డు మెయింటైన్ చేసేది లేదు కదా, అయితే ఈ గ్రోత్ రిపోర్ట్ మొత్తం అందరి పిల్లలది ఎట్లా చూసుకోవాలి అనే డౌట్ మనకు రావచ్చు. దాన్ని ఎక్కడ చూసుకోవాలంటే ఈఎల్రీ గ్రోత్ రిపోర్ట్ అనే మాడ్యూల్లో చూసుకోవాలి. ఇప్పుడు రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్లో 1 2 3 4 5 6 సబ్ మాడ్యూల్ అనేది మనకి ఈఎల్రీ గ్రోత్ కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ చేస్తే ఒక పాపది తీసుకుంటే ఇక్కడ చూడండి, బేగం 99 అని ఉంది. ఈమెది మనం ఇక్కడ క్లిక్ చేస్తే, అదే గ్రాఫ్ దగ్గర క్లిక్ చేస్తే ఇక్కడ ఏముంది? Complete growth only this year. అంటే మొత్తం గ్రోత్ కావాలన్నా, అంటే గ్రోత్ చార్ట్ కావాలన్నా ఈ సంవత్సరంది మాత్రమే కావాలా అని అడుగుతుంది. అప్పుడు ఫస్ట్ మనం ఈ ఆప్షన్ కంప్లీట్ గ్రోత్ ఒత్తితే ఏమొస్తుందో చూడండి. కంప్లీట్ గ్రోత్ క్లిక్ చేస్తే మనకి ఇట్లా గ్రాఫ్ వచ్చేస్తుంది. మొత్తం గ్రాఫ్ వస్తుంది. బాబు మనం అప్పుడు WHO growth standard book maintain చేస్తుంటాం కదా, అట్లా వస్తుంది. ఇక్కడ ఒకవేళ మీరు ఎక్కడైతే డాట్ ఉంటుందో అక్కడ క్లిక్ చేస్తే ఏ రోజు మీరు సబ్మిట్ చేసిండ్రో అప్పటికి వాడు ఎన్ని నెలలు, వెయిట్ ఎంత, హైట్ ఎంత, ప్రస్తుతము నార్మల్ ఉన్నాడా, ఎట్లా ఉన్నాడు అనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఈ నెలలో జనవరిలో ఎంటర్ చేసిండ్రు కదా, జనవరి 4కు ఆ గ్రోత్ ఎంటర్ చేస్తే 7 మంత్స్ ఉన్నాడు బాబు. మోడరేట్ అక్యూట్ మాల్నరిషన్లో ఉన్నాడు. అంటే నార్మల్ ఉన్న బాబు ఈ నెలలో మ్యామ్లోకి వచ్చిండు అని అర్థం. ఇట్లా మనం క్లిక్ చేసుకొని చూసుకోవాలి, ఏ ఏ దానిలో ఏ కేటగిరీలో ఉన్నాడు, ఏ డేట్న కూడా వాడికి గ్రోత్ సబ్మిట్ చేసిండు అనేది కూడా మనకు కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఏ ఏ నెలలో ఏ కేటగిరీలో ఉన్నాడు అనేది కూడా కనిపిస్తుంది. గ్రాఫ్ కావాలంటే ఇక్కడ గ్రాఫ్, ఇట్లా మనకి నెలలు కావాలంటే ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేస్తే ఏ ఏ నెలలలో ఎంతెంత వెయిట్ ఉన్నాడు, ఏ డేట్న బరువు వేసినాం అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అట్లా చూసుకోవచ్చు. తర్వాత మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత ఓన్లీ this year అని ఉంది కదా, కంప్లీట్ గ్రోత్లోకి పోతే మనకు గ్రోత్ చార్ట్ వస్తుంది. తర్వాత ఓన్లీ this year అని వస్తే ఈ సంవత్సరంది మాత్రమే కనిపిస్తుంది మనకి. ఈ సంవత్సరం జనవరిలో మాత్రమే, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇట్లా ఈ సంవత్సరంది మాత్రమే కనిపిస్తుంది. ఇదొకసారి చూసుకోండి. ఇట్లా మనము ఒక బాబు యొక్క గ్రోత్ చార్ట్ మనకి మొత్తం కనిపించాలి, ఒక్క దగ్గర కనిపించాలి అనుకుంటే ఈ మాడ్యూల్ పోయి చూసుకోవచ్చు. దీనిలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి, కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఈరోజు దీనిలో ఒక 6 సబ్ మాడ్యూల్స్, ఒక మాడ్యూల్లో ఉన్న 6 సబ్ మాడ్యూల్స్ గురించి చెప్పినాము. మీ మొబైల్లో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, అన్నీ వెరిఫై చేసుకోండి. Okay, thank you.